హలో అందరికీ, ఇవాళ అయితే మేము కాలనీలోని గణేషుడి దగ్గరికి వెళ్ళాము. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా చాలామంది పూజకైతే వచ్చారు. ముందుగా వినాయకుడికి కండవా కట్టి తర్వాతకి పూలమాలలు వేసి పూజ అయితే స్టార్ట్ చేశారు. చాలా పెద్ద విగ్రహము. ఇంకా పూజ అయితే మొదలయ్యింది. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పిల్లలు పెద్దలు అందరూ పూజ స్టార్ట్ అవ్వంగానే మంచిగా శ్రద్ధతో విన్నారు. పూజ అయితే స్టార్ట్ చేసేసారు చూడండి. ఇంకా అన్ని రకముల పత్రిలతో పూజను స్టార్ట్ చేశారు. చూడండి ఎంతమంది, ఎంత పెద్ద విగ్రహము, ఎంతమంది పూజకు హాజరయ్యారు. ఫస్ట్ రోజు ఇలా పూజ.